Hi my dear friends, నేను ఒక ఓడిపోయిన విజేతని. ఓడిపోయిన విజేతని ఎందుకంటున్నాను అంటే, ఈ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ గ్రూప్ 1 ఫలితాల్లో ఓడిపోయాను. మరి విజేతను ఎలా అయ్యాను అంటే, ఆ 563 అభ్యర్థుల పేపర్ల కంటే నా ఎగ్జామ్ పేపర్ చాలా బాగుంటుందని ఖచ్చితంగా చెప్తున్నాను. వాళ్ళు ఒక్క పేపర్ తీసి నాకు చూపించండి, నా పేపర్ కూడా ఓపెన్గా పెట్టండి. నేను ఒక్కటే విషయం చెప్తున్నాను, న్యాయదేవత కళ్ళు గంతలు విప్పారు, మరి న్యాయం చూసిందా? ఈ కాసుల మైకంలో కళ్ళు చెవులు అన్నీ మూసుకొని పోయాయా? ఈ ప్రభుత్వాలు నడిపించేది ఎవరు? వ్యవస్థ ఏమైపోతుంది? నేను ఒక లెక్చరర్ని, ఏమని పాఠాలు చెప్పాలి? కష్టపడితే విజయం సాధిస్తావు, ప్రయత్నం చేయండి అని ప్రతిరోజు చెప్తాను. అంటే నేను చెప్పేది అబద్ధమే కదా. ఓడిపోయిన వాళ్ళు చెప్పే మాటలు వినిపించవేమో, కానీ నేను ఒక విజేతని, అందుకే ఓడిపోయిన విజేతనని మరీ మరీ చెప్తున్నాను. నా ఆవేదన మీరు అర్థం చేసుకోండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనే మాటలు నేను చెప్పను. ఎందుకంటే ఈ కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ బంగారు తెలంగాణ ఎటువైపు వెళ్తుంది? తుప్పు పట్టిపోతుంది. ఇనుము ఏ విధంగా అయితే తుప్పు పట్టిపోతుందో ఈ వ్యవస్థ అదే విధంగా తుప్పు పట్టిపోతుంది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఆ 563 మంది అసమర్థుల చేతిలో తెలంగాణ ప్రభుత్వం వెళ్తే ఏమైపోవాలి? సమాజానికి మనం ఏం చెప్పాలి సమాధానం? ఈ వ్యవస్థ అనేది భ్రష్టు పట్టిపోతుంది. తర్వాతి తరాల వారికి మనం ఏం అందించాలి? ఈ విద్యా వ్యవస్థ అనే నమ్మకం అనేది కోల్పోతుంది. ఏం రాయాలి? ఎవరిని నమ్మాలి? అస్సలు TGPSC కళ్ళు మూసుకొని పనిచేస్తుందా అర్థం కావట్లేదు. ప్రభుత్వానికి నిరుద్యోగులకు మధ్య ఒక చెలగాటంలాగా మేం గెలుస్తాం మేం గెలుస్తామని పంతాలకు పోతున్నారే తప్ప అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం చేసుకోలేకపోతున్నారు. నామవరపు రాజేశ్వరరావు గారు లాయర్ గారు ఎంత చక్కగా చెప్పారు. రచనారెడ్డి గారైతే ఏంటి, జడ్జి గారైతే ఏంటి, ఆ తీర్పు మీకు అసలు కనిపించట్లేదా, వినిపించట్లేదా? ఎలాగైనా మేం గెలవాలి, ఇదే పంత. ఒకసారి ఒక రకంగా నష్టపోయాం, ఇంకొకసారి ఇంకో రకంగా నష్టపోయాం. నిజంగా మేము కష్టపడి ఉద్యోగం సంపాదించిన వారి చేతుల్లో ఓడిపోతే మేము దాన్ని స్వాగతించేవాళ్ళం, మళ్ళీ చదివేవాళ్ళం. అరే మాతో పాటు కష్టపడే వారికి ఉద్యోగం వచ్చింది, డిప్యూటీ కలెక్టర్లు అయ్యారు, డిఎస్పీ అయ్యారు, నేను మళ్ళీ నెక్స్ట్ టైం చదువుతాను, నెక్స్ట్ టైం రాస్తాను. ఇప్పుడు ఆ గ్రూప్ 1 పుస్తకాలు చదవాలా, చెత్తబుట్టలో పడేయాలా? నాకు సమాధానం కావాలి. ఎందుకంటే నేను తర్వాతి తరం వారికి నేనేం చెప్పాలి సమాధానం, నా పిల్లకి ఏం చెప్పాలి? అర్ధరాత్రి 11ంటికి నేను చదువుతుంటే నా బిడ్డ ఏడ్చిన ఏడుపు నాకు ఇంకా వినిపిస్తుంది. నా తల్లి నాతో ఉన్నటువంటి ప్రతి క్షణం నాకు గుర్తొస్తుంది. నా భర్త నా వెన్నంటే ఉండు, ఆయనకు నేనేం సమాధానం చెప్పాలి?
ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్పాలి. ఈరోజు నేను ఓడిపోయాను అంటే నా వెంటే ఉన్నారు, నువ్వు ఓడిపోలేదు అని చెప్తున్నారు. కానీ నేను ఈరోజు ఆ 563లో లేనే, ఆ నియామక పత్రాల్లో నేను లేనే, అందుకోవట్లేనే. నా భర్త ఎంతో గర్వంగా మాట్లాడాడు. ఆ ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి నియామక పత్రాల రోజు మేమందరం నీ వెంట ఉంటాం, మా గ్రామ ప్రజలందరూ నీ వెంటే ఉంటారని చెప్పాడు. ఆయనకు నేనేం సమాధానం చెప్పాలి ఇప్పుడు? మీరు నిజంగా రీవాల్యుయేషన్ చేస్తారా, రీమెయిన్స్ చేస్తారా? చెయ్యండి, న్యాయాన్ని గెలిపించండి. అంతేగాని అసమర్థుల చేతిలోకి పరిపాలనని వెళ్ళనివ్వకండి. అది మీకు తెలిసిపోద్ది ఏదో ఒకరోజు. అసమర్థుల చేతిలోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ లంచగొండల చేతిలోకి వెళ్ళిపోయినప్పుడు, జైల్లోకి వెళ్ళినప్పుడు అవి ఎవరు సమాధానం చెప్పాలి మీకు? ఒక 5 సంవత్సరాల మీ పరిపాలన, తర్వాత ఇంకొకరు. మరి కామన్ పీపుల్ అన్యాయం అయిపోయేది. ఒక కామన్ పీపుల్ కనుక కడుపు రగిలితే నేపాల్లో ఏం జరిగింది, శ్రీలంకలో ఏం జరిగింది అది మీరు చూస్తారు. కామన్ పీపుల్ సైలెన్స్గా ఉన్నంత వరకే మీ ఆగడాలు చెల్లుతాయి, అంతే తప్ప ఒక్కసారి ఎదురు తిరిగితే ఏ ప్రభుత్వాలైనా కూలిపోవాల్సిందే. మీరెవరికి సమాధానం చెప్తారో చెప్పుకోండి, మీ మనస్సాక్షికి సమాధానం చెప్పుకోండి. నిజంగా నేను 563 మంది సమర్థులకే ఇచ్చానా అని. ప్రతిరోజు జరుగుతూనే ఉంది అవకతవకలు, అవకతవకలు, అవకతవకలు. ఎవరిని నమ్మాలి? అందుకే ఎంతోమంది మేధావులు ఇతర దేశాలు పారిపోతున్నారు. ఎందుకంటే ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు చూసి. నాతో పాటు ఉన్న వాళ్ళందరూ అమెరికాలు వెళ్ళిపోయి కోట్లలో సంపాదించుకున్నారు. నేను మాత్రం ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, ఎటువంటి పండుగలు పబ్బాలు లేకుండా పుస్తకాలు, పుస్తకాలు, పుస్తకాలు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే నా లైఫ్లో పుస్తకాలు తప్ప వేరే ఏది లేదు, ఏ సంతోషం లేదు. అందరిలాగా టూర్లు లేవు, అందరిలాగా ఫంక్షన్స్ లేవు. అయిన వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళక అందరికీ దూరం అయిపోయాను. ఈరోజు నా ఆవేదన మీకు కనిపిస్తుందో వినిపిస్తుందో కూడా నాకు తెలియదు. ఇది ఎంతమందికి షేర్ చేస్తారో కూడా నాకు తెలియదు. కానీ న్యాయాన్ని గెలిపించండి. ఈ కొద్ది రోజులుగా మేము సంతోషంగా ఉన్నాం, ఎందుకంటే అరే మళ్ళీ చదువుదాం, మళ్ళీ మేము గెలుస్తాం అనేటటువంటి ఆశ మాలో చిగురించింది. అంతలోనే దాన్ని చిదిమేశారు కూడా. ఎందుకంటున్నానంటే భావితరాల భవిష్యత్తు అనేది మన తెలంగాణ ప్రభుత్వ అందరి మీద ఆధారపడి ఉంది. తర్వాతి తరాలకి మనం సమాధానం చెప్పుకోవాలి అంటే నిజమైన గ్రూప్ 1 అధికారులను ఇవ్వండి. ఒక గ్రూప్ 1 అధికారి చేతిలో తెలంగాణ ప్రభుత్వం అనేది నడుస్తుంది, మీకు తెలియదా? అందుకే కదా మేము సమర్థంగా పరిపాలించాలి మా బంగారు తెలంగాణని ఎన్నో ఆత్మ బలిదానాల సాక్షిగా తెచ్చుకున్నాం. మేమందరం పోరాటాల్లో పాల్గొన్న వారిమే, అందుకే మాకు ఆ ఆవేదన అర్థమవుతుంది. సరే, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, అది ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి, మేము గెలిచినా గెలవకపోయినా పర్లేదు, కానీ మంచి వాళ్ళ చేతిలో ఉండాలి తెలంగాణ ప్రభుత్వం. మళ్ళీ గ్రూప్ 1లో నేనున్నా లేకపోయినా ఆ 563 అసమర్థులను మాత్రం దించాల్సింది. మళ్ళీ ఎగ్జామ్ పెట్టండి. రీవాల్యుయేషన్ కూడా మాకు నమ్మకం లేదు.
563 మంది ఈరోజు సంబరాలు చేసుకుంటున్నారేమో, అది వృధా ప్రయత్నం. నేను చెప్తున్నాను, మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళాల్సిందే నాయన. ఎందుకంటే మీకు తెలుసు మీ పేపర్ ఏంటో, మీలో ఉన్న ఎంతోమందికి నేను తెలుసు, మీ పేపర్ ఏంటో నాకు తెలుసు, నా పేపర్ ఏంటో మీకు తెలుసు. నేనే కాదు, ఎంతోమంది సమర్థులు ఈరోజు నాలాగే బాధపడుతున్నారు, చెప్తున్నారు బయటికి. కానీ వాళ్ళు ఓడిపోయిన వాళ్ళ మాటలు ఎవరు వినరు కదా, విజేత మాటలే వింటారు కదా. అందుకే నేను ఒక ఓడిపోయిన విజేతని చెప్తున్నాను, వినండి. ఖచ్చితంగా నేను విజేతని. ఆ గ్రూప్ 1 అభ్యర్థుల కంటే మేటైన ధీటైన పేపర్ నాది. నాకున్న నాలెడ్జ్ అటువంటిది. గొప్పలు చెప్పట్లేను నేను, నాలాంటి ఎంతోమంది యొక్క ఆవేదన నేను చెప్తున్నాను. నాలాగా కష్టపడ్డ వాళ్ళందరూ ఇంటి దగ్గరే ఉన్నారు ఈరోజు. ఆ పేపర్లు దిద్దే వాళ్ళు కళ్ళు మూసుకొని దిద్దిరా, మీ చేతుల్లో గ్రూప్ 1 అభ్యర్థుల యొక్క ఖచ్చితమైనటువంటి పేపర్స్ ఉన్నాయన్న సోయి లేదా మీకు? నాకు అర్థం కావట్లేదు. అంత విచక్షణ లేకుండా మీరు ఇంత పని చేస్తున్నారు. ఇంటర్ పేపర్లు దిద్దేటప్పుడు ప్రతిరోజు 30 పేపర్లు మాత్రమే ఇస్తారు, అసలు ఇవ్వరు 30 కంటే ఎక్కువ. ఎందుకంటే ఆ కెపాసిటీ అంతే ఉంటుంది. ఒక ఇన్విజిలేటర్ ఒక 30 పేపర్లు మాత్రమే దిద్దగలడు సమర్థవంతంగా. మరి మీరెన్ని పేపర్లు దిద్దారు మీకు తెలియదా? ఎలా దిద్దారో మీకు తెలియదా? అంత అల్లాటప్పాగా ఉంటుందా పని అంటే మీకు? ఒక పేపర్ ఒక మార్క్స్ వేసేటప్పుడు పేరానా, విశ్లేషణ, ఉదాహరణ అడిగిర్రా? దానికి ఖచ్చితమైన సమాధానం మేము ఇచ్చాం. ఒక్కసారి నేను అడుగుతున్నాను ఆ 563 మందిని, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అవి మీకు వచ్చా? అసలు నాకు తెలిసి అందులో ఉన్న ప్రతి 15 ప్రశ్నలు మీరు రాసి ఉండకపోవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే నాకు అందులో ఉన్న చాలామంది తెలుసు. వాళ్ళు ఆ 3 గంటల్లో ఎంత సమయం ఎన్ని ప్రశ్నలు రాస్తారో మాకు తెలుసు. పేర్లు చెప్తే మీ పరువు పోతుంది. కాబట్టి ప్రభుత్వాలు దిగి రావాల్సిందే, రాక తప్పదు. నామవరపు రాజేశ్వరరావు గారిని ఏమీ అనలేక మీరు తర్వాతి బెంచ్లోకి వెళ్ళి దాన్ని అసలు వినకుండా చేసిరు. న్యాయ వ్యవస్థ కళ్ళ గంతలు విప్పింది ఆల్రెడీ, మీకే తెలుసు. నరేంద్ర మోడీ గారు కళ్ళ గంతలు విప్పేశారు. పైకి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అయినా న్యాయ పోరాటం చేస్తాం. ఖచ్చితంగా 563 మంది సమర్థులని మీ మందులోకి రప్పిస్తాం. అసమర్థుల చేతుల్లోకి తెలంగాణని వెళ్ళనివ్వం. ఆంధ్ర పరిపాలన అయిపోయింది, అంతకుముందు నిజాం పరిపాలన అయిపోయింది. ఇప్పుడు ఏ ప్రభుత్వాలు నడుస్తున్నాయి, ఏ పరిపాలన నడుస్తుందో నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇది ఇలాగే కొనసాగితే మాత్రం కామన్ పీపుల్ అనేది తిరగబడతారు. మేము ప్రతి ఒక్కరికి చెప్తాం. ఎందుకంటే నా ఆవేదన నా చుట్టూ ఉన్న వేల మందికి తెలుసు నేనెవరు, నా కెపాసిటీ ఏంటో అందరికీ తెలుసు. వాళ్ళందరూ గమనిస్తూనే ఉన్నారు కదా. అరే నేను గెలిస్తే నేను ఎంతమందికి ఆదర్శమో మీకు తెలియదు. నన్ను చూసి చదువుకోవాలనుకునే వాళ్ళు వందల మంది ఉన్నారు, నా స్టూడెంట్స్ వేల మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ తెలుస్తుంది కదా, అరే ఈ మేడం ఇంత కష్టపడి చదివితేనే రాలేదు, మరి మాకు వస్తుందా? అటువంటిది అందరికీ తెలుసు కదా, వాళ్ళు తిరగబడరా?
కాబట్టి ప్రభుత్వాలందరూ దిగి రావాల్సిందే. ఈరోజు మీరు ఇచ్చేటటువంటి ఫలితాలు మీకై మీరే రద్దు చేసుకుంటారు కూడా, అది తథ్యం. ఎందుకంటే ఆ రిజల్ట్ ఇచ్చి మేము భయభ్రాంతులకి గురి అవుతామేమో అనుకుంటున్నారేమో, అది అస్సలు జరగని పని. మాకు ఇంకా ధైర్యాన్ని నింపుకుంటున్నాం మాకు మేమే. ఎందుకంటే అది ఒక ఫేక్ రిజల్ట్. అందుకని మేము అసలు భయపడం. ఎప్పటికైనా దిగి రావాల్సిందే. ఒరిస్సాలో చూడలేదా, పక్క ఆంధ్ర రాష్ట్రంలో చూడలేదా? తప్పు ఎప్పటికైనా బయటపడాల్సిందే. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు. అంతేకాని అన్యాయం అనేది ఎప్పటికీ గెలవదు. న్యాయం గెలుస్తుంది, న్యాయాన్ని గెలిపించుకుంటాం. ఒక తెలంగాణలో పుట్టినటువంటి ఆడబిడ్డగా చెప్తున్నాను, నిజంగా న్యాయం అనేది గెలుస్తుంది. న్యాయ వ్యవస్థని మేము నమ్ముతున్నాం. నామవరపు రాజేశ్వర లాంటి జడ్జిలు ఇంకా చాలామంది ఉన్నారు. రచనారెడ్డి లాంటి గారు లాయర్లు ఇంకా చాలామంది ఉన్నారు. ఆది పరాశక్తిలాగా దిగివచ్చి మా న్యాయ వ్యవస్థ, న్యాయ దేవత ఖచ్చితంగా న్యాయాన్ని కాపాడుతుంది అనుకుంటున్నాను. Thank you.